ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్తు కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ శ్రీమాత్రే నమ దత్తాత్రేయ నమ వృచ్చిక రాశివారికి వారికి శనిగ్రహ అనుగ్రహం కోసం ఏ పరిహారాలు పాటించాలి ఏ దైవాన్ని పాటించాలి అన్న విషయంతో పాటు శని ఈ రాశి వారికి ఏ విధంగా ఉపయోగపడతాడు లేదంటే ఏ విధంగా కష్టపెడతాడు అన్న వీడియో అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వృచ్చిక వారికి శని అంత అనుకూలమైన గ్రహం కాదు అంటే రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి కుజునికి శని భగవానుడు శత్రుగ్రహం ఒక విధంగా బాధకుడు ఎందుకంటే మరి కుంభరాశికి కుజుడు బాధకుడు అంటే మేషరాశికి శని బాధకుడు ఈ విధంగా పరస్పరం వినోద గ్రహాలు అతి సులువుగా జీవితంలో పైకి రావాలని ప్రయత్నం చేసేవాళ్ళు ఈ కుజ గ్రహ రాసులైనటువంటి మేష మేషరాశుల వారు జీవితంలో చాలా క్రమశిక్షణతో కష్టపడి పైకొచ్చే రాశులు శని గ్రహ రాశులైనటువంటి మకర కుంభాలు అందువలన వైరుధ్యంగా ఈ రెండు రాశులకి కూడా ఈ రెండు గ్రహాలకి విరోధం ఉంటుంది ఎవరి జన్మ జాతకంలో ఈ రెండు రాశులు అంటే శని కుజుడు కలిసి ఉంటారో వాళ్ళ వృత్తిలో చాలా టెక్నాలజీ కలిగి చాలా తెలివితేటలు కలిగి ఉన్నా కూడా తగు విధంగా రాణించలేకపోతుంటారు మధ్యలో వృత్తి మానేయడం కానీ కొన్నాళ్ళు ఉద్యోగం కొన్నాళ్ళు వ్యాపారం చేయడం కానీ ఈ విధంగా వృత్తిలో సక్సెస్ కాలేకపోతుంటారు అయితే మంచి టెక్నాలజీ కలిగి ఉంటారు మంచి ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని కలిగి ఉంటారు ఎంత అసాధ్యమైన పనైనా సాధించగలరు కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల అలాగే ఒక విధమైనటువంటి ఈజీ టేక్ ఈజీ పాలసీ వల్ల కింద పని చేద్దామనే ఉద్దేశం లేకపోవడం వల్ల కేవలం అహంభావంతో అహంకారంతో వాళ్ళ జీవితంలో రాణించలేకపోతుంటారు ఈ శని కుజ కాంబినేషను జాతకంలో ఉన్నవాడు అటువంటి వృచ్చిక రాశి వారికి మరి ప్రస్తుతం శని భగవానుడు నాలుగవ స్థానం అంటే అర్ధాష్టమ శని ఇంకా నడుస్తున్నాడు అంటే అర్ధాష్టమ శని అంటే కంటక శని కూడా అంటారు అంటే మనసుకి కష్టం కలిగించే విధంగా వార్తలు వింటూ ఉంటారు వ్యక్తుల యొక్క ప్రవర్తన ఆ విధంగా ఉంటుంది ముఖ్యంగా నాలుగవ స్థానంలో ఉన్నాడు కాబట్టి నాలుగవ భావానికి సంబంధించిన ఫలితాల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులు అయితే విద్యకి ఇబ్బందులు ఆటంకాలు కలగడం సరైనటువంటి క్రమశిక్షణ లేకపోవడం వల్ల ఏదన్నా హాస్టల్లోనో దూరంగా పంపించి జరుగుతూ జరుగుతుంటుంది అంటే వీళ్ళు మాతృస్థానానికి తల్లి ప్రేమకి దూరం అవుతారు సో అలాగే ఏదో మధ్య వయసుకులో వేరు అనుకుంటే వాళ్ళకి ఏదో అవసరాల నిమిత్తం వాళ్ళకు ఉన్నటువంటి స్థిరాస్తిని పోగొట్టుకుంటారు అంటే స్థిరాస్తిని అమ్మే ప్రయత్నం కానీ తాకట్టు పెట్టడం కానీ ఇతరులకి స్వాధీనపరచడం కానీ ఉంటుంది అంటే స్థిరాస్తిని పోగొట్టుకుంటారు ఒకవేళ స్థిరాస్తి ఉన్నా కూడా దాన్ని అనుభవించలేరు ఈ విధంగా నాలుగవ భావ ఫలితాలు మీద ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంటుంది అలాగే నాలుగవ భావంలో ఉన్నటువంటి శని భగవానుడు ఆరవ భావాన్ని వీక్షిస్తాడు మూడవ దృష్టితో అంటే శత్రువులు పెరుగుతారు రుణదాతల నుంచి ఒత్తిడి ఎక్కువ ఉంటుంది వృత్తిలో ఎంత కష్టపడ్డా దాని తగ్గ ప్రతిఫలం పొందలేకపోతుంటారు సో ఇది అంటే మరి శ్రమాంతర విజయం వాటి ఎక్కువ కష్టపడి తక్కువ వ్యాధనాన్ని పొందుతూ ఉంటారు మరి అలాగే శని భగవానుడు దశమ భావాన్ని వీక్షిస్తున్నాడు అంటే వృత్తిలో కూడా సంతృప్తి లేకపోవడం ఎంత కష్టపడినా డెవలప్మెంట్ లేకపోవడం ఉంటుంది సో ఈ విధంగా మరి అయితే ఒక విధంగా చాలా క్రమశిక్షణతో అలాగే ఒక డెడికేషన్గా మరి స్వార్థం లేకుండా ఇతరుల కోసమో దేశం కోసమో సేవ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మరి ప్రధానమంత్రులు కాను ముఖ్యమంత్రులు కాను క్యాబినెట్ మంత్రుల్లో కూడా మరి ప్రస్తుతం ఈ ఉచ్ఛిక రాశికి సంబంధించిన జాతకులు రాజ్యాధినేతగా ఉండడం జరిగింది మరి శని భగవానుడు మరి వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఫవర్ ఇచ్చినట్టే కదా మరి వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ పరిశీలించిన వారి యొక్క నిజాయితీ వాళ్ళ యొక్క డెడికేషను దైవం మీద నమ్మకం కులం జాతి మతం మీద ఉన్నటువంటి అభిమానం వీరిని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుంది కేవలం వారు ఒక్కరికే కాకుండా అనేక మంది ఈ ఉచ్చిక రాశి ఉచికన వారు ప్రస్తుతం అడ్మినిస్ట్రేటివ్ రంగంలో రాజ్యాధి రాజ్యాధినేతలుగా వెలగడం జరుగుతుంది అదే మరి క్రమశిక్షణ లేకుండా భూకబ్జాలు చేస్తూ ఇతరుల ఆస్తి దోచుకుంటూ ఇతరులను ఇబ్బంది పెట్టిన వారు కొంతమందికి జైలు శిక్ష కూడా పడడం జరిగింది జైల్లో కూడా ఉండడం జరిగింది మరి కొంతమంది మీద రీసెంట్గా కొంత ఈ ప్రభుత్వాలు మారడం వల్ల ఇబ్బందులు కూడా ఎదుర్కోవడం జరుగుతుంది సో ఏదైనా అది మంచి ఇవ్వగలడం అది చెడు ఇవ్వగలడు అన్నదానికి ఇది కేవలం ఒక ఉదాహరణ ఇది శని యొక్క ఫలితాన్ని చెప్పడం కోసం చెప్పడం తప్ప ఒకరి మీద ప్రేమ కానీ ఒకళ్ళ మీద ద్వేషం కానీ ఉండదు బట్ ఏదైనా ఎప్పుడికైనా శని భగవానుడు ఎంత తప్పు చేసిన వారికైనా ఎంత పొరపాటు చేసినా కూడా వాళ్ళ యొక్క తప్పు తెలుసుకొని తగు విధంగా ప్రాశ్చిత్వం పొందినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మళ్ళా తిరిగి పాత స్థాయిలోకి తీసుకెళ్ళడం పోగొట్టుకున్నవి తిరిగి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది సో ఇది శని యొక్క అద్భుత లీలలో మరి శని భగవాను యొక్క అనుగ్రహం కోసం కంపల్సరిగా రాశి రాశివారు వీలైతే ఒక్కసారి శివునికి రుద్రాభిషేకం చేయించుకోవడం ఈ రాశివారికి ఉచ్చిక రాశి వారికి తొమ్మిదవ స్థానం అయినటువంటి కర్కాటక రాశి బాధక స్థానం అవుతుంది అంటే సోమవారం రోజు ఈ రాశివారు శివుడికి అభిషేకం చేసుకున్న శివారాధన చేసిన శివాలయాన్ని దర్శించిన శివుని యొక్క అనుగ్రహానికి తద్వారా శని భగవాని యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులయ్యే అవకాశం ఉంది అతి ఈజీగా మరి శని అనుగ్రహం కోసం తాంత్రిక పద్ధతిలో దశ మహావిద్యల్లో కాళీ అమ్మవారి ఆరాధన చేసుకోవడం వల్ల అతి శీఘ్రంగా శని యొక్క మంచి ఫలితాన్ని పొందవచ్చు లేదా కాళీస్ అమ్మవారికి సంబంధించినటువంటి ఆలయం దర్శించిన అమ్మవారికి ప్రీతిపాత్రంగా పూజాభిషేకాలు నిర్వహించిన మరి తొందరగా ఇతరులను పెట్టే కష్టాల నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంటుంది ఈ వృచ్చిక రాశి వారికి ఈ అమ్మవారి ఆరాధన వల్ల సో ఏదైనా వృచ్చిక రాశి వారికి ఎంత తొందరగా జీవితంలో ఇబ్బంది పడతారో అంత తొందరగా ఆ కష్టాల నుంచి కోలుకునే శక్తి స్వతహాగా భగవంతుడు ఈ వారికి కల్పించడం Hi, uh, my name is Gautam and I actually stay in uh, itself. I had this back pain. It's been one of the fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because I personally allopathy suffer a lot and I definitely you know, do not recommend allopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and the doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. సాధారణంగా గ్రహాల యొక్క శాంతి కొరకు పంచభూతాలు అంటే మనకి గాలి నిప్పు నీరు వాయువు ఆకాశం అనే ఐదు తత్వాలు ఉండడం జరిగింది దీన్నే మనం ఈ పూజ పూజాధికారులు నిర్వహించేటప్పుడు పంచోపచార పూజని చేయడం జరుగుతూ ఉంటుంది సో ఇందులో ముఖ్యంగా శని భగవానుడు యొక్క అనుగ్రహం కోసం మరి శని భగవానుడు వాయుతత్వ రాసి అవ్వటం వల్ల దూపంతో పూజించడం వల్ల అంటే మీకు సాధారణంగా శివాలయాల్లో కానీ అమ్మవార్లకు కానీ ఈ సాంబ్రాణి దూపం ఎక్కువగా వేస్తూ ఉంటారు సో అది సింపుల్గా అగరబత్తీలు వెలిగించడం అంటే చాలామంది ఏం చేస్తారంటే పూర్తిగా పూజ చేయన వాళ్ళు వారం కోసం మామూలుగా చేస్తుంటూ ప్రతిరోజు కూడా ఉభయ సంధ్యలో ఈ అగరబత్తి వెలిగించి పూజ చేస్తూ ఉంటారు ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు సాంబ్రాణి పొగ అది గృహం వేస్తూ ఉంటారు ఎక్కువగా అమ్మవారికి శివునికి అలాగే ఈ సాంబ్రాణి పొగ వేయటం వల్ల కనీసం ప్రతిరోజు అగరబత్తి రెండు పూట్ల భగవంతుని యొక్క ఆరాధించడం వల్ల మీకు కంపల్సరిగా ఈ నవగ్రహాల్లో శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించడం జరుగుతుంది సో ఈ కారణం వల్ల ఒకటి అలాగే ప్రతిరోజు కూడా ఈ గృహంలో నిరంతరం ఏదో భగవంతుని యొక్క నామస్మరణ ఓకే విధంగా అంటే గతంలో కొన్ని చిన్న చిన్న బాక్సులు ఉంటే అవి ఏదో ఓం నమో నారాయణయో ఓం శివ ఏదో చదువుతూ ఉంటాయి సో అటువంటి కూడా గృహంలో ఉండడం వల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఆ గృహంలో ఉండడం జరుగుతూ ఉంటుంది కాబట్టి సాధ్యైనంత వరకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలంటే ఆ గృహం చాలా పరిశుభ్రంగా ఉండాలి అలాగే ఇరిగిపోయిన వస్తువులు పనికి మాలిన వస్తువులు అక్కర్లేని వస్తువులు ఇంట్లో ఉంచడం అలాగే కొంతమందికి ఏంటంటే ఓ పదేసి జతల చెప్పులు ఉంటాయి ఏదో కొత్తగా కొంటుంటారు పాత ఏం చేసుకుంటారో ఈ చెప్పులు జతలు ఎక్కువ అవడం వల్ల కొంతకాలానికి ఆ నెగిటివ్ ఎనర్జీ వాటి మీద వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ చెప్పులన్నీ నిలవ ఉంచకుండా ఎప్పటికప్పుడు దాన్ని అవసరం తీరిన తర్వాత బయట పాడిన ఏదో ఒకటి రెండు చెప్పులు పెట్టుకోవడం అన్నది ఒక ఉత్తమైన పద్ధతి అలాగే ఇంట్లో వాడే చీపురు గట్ట దాన్ని కూడా మరి ఒక చోట కొంతమంది నిలువుగా పెడుతుంటారనమాట అంటే కుచ్చు పైకి వచ్చేలా పెడుతుంటారు అనమాట జ్యేష్ఠాదేవి చేతులు ఆయుధం ఎట్టి పరిస్థితుల్లో కూడా కుర్చీ అరిగిపోతే ఇంకోటి కొనుక్కుంటా ఏం పోయింది అందువల్ల ఎప్పుడు కూడా అది నిలువుగా కరెక్ట్గా పెట్టాలి తప్ప కుర్చీ వచ్చే విధంగా మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా పెట్టలేదు ఇవన్నీ కూడా అలక్ష్మి కారణం అన్నమాట సో అలాగే ఏంటంటే ఈ భోజనం చేయడానికి కూడా ఒక పర్టికులర్ టైం పాటించాలి ఏ టైంలో పడితే ఆ టైంలో తినడం ఎక్కడ పడితే అక్కడ తినడం ఈ టీవీలు చూస్తూ ఈ మంచాల మీద కుర్చీల్లో సేరబడి ఈ విధంగా భోజనం చేయడం ఏదో ప్లేట్లో భోజన పదార్థాలు ఉడించి తినడం ఇవన్నీ కూడా ఐశ్వర్యప్రదం కాదు ఇవన్నీ కూడా శనిని ఆహ్వానించే ఇండికేషన్స్ అన్నమాట ఈ అనాచార పనులన్నీ కూడా శనిని ఆహ్వానిస్తుంటాయి అలాగే శుభ్రమైన ఉండడం శుభ్రంగా భోజనం చేయడం అలాగే ఆహార పదార్థాలు కూడా జాగ్రత్తగా వినియోగించడం ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటాయి కాబట్టి సో ఏదైనా శని భగవాను యొక్క అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ప్రతి పని కూడా పద్ధతి ప్రకారం నియమానుసారం చేసుకోవడం వల్ల వాళ్ళు కంపల్సరీగా శని భగవానుడు టాప్ రేంజ్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది స్వస్తి